Welcome to T forty nine News. Nandyal జిల్లా కొత్తపల్లి మండలం గుమ్మాడపురం గ్రామ సమీపంలో నల్లమల అటవీ ప్రాంతంలో పెద్ద పులి మృతి చెందడం ఆలస్యంగా వెలుగు చూసింది. ఆత్మకూరు వన్యప్రాణి అటవీ డివిజన్ పరిధిలోని ఆత్మకూరు రేంజ్లో మృతి చెందిన పెద్ద పులిని ఇరవై రోజుల తరువాత అటవీశాఖ అధికారులు కనుగొన్నారు. Deputy director of tiger forest D F O Saibaba మాట్లాడుతూ పెద్ద పులి మృతి చెంది దాదాపు ఇరవై రోజులు అయిందని, అనారోగ్యం కారణంగానే పులి మృతి చెందిందని, వేటగాళ్ల ఉచ్చులకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లేవని అన్నారు.
ఉచ్చులు కానీ స్నేర్స్ కానీ అటువంటివి ఏమీ కనిపించలేదు. అలాగే అన్ని బాడీ పార్ట్స్ ఇంటాక్ట్గా ఉన్నాయంటే గోర్లు, దంతాలు, బోన్స్ ఇవన్నీ మనం ఏం డిస్టర్బ్ చేయలేదు అప్పటికి. సో ఎందుకంటే ఆల్రెడీ టీ డార్క్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్కి మనము పోస్ట్ మార్టంకి ప్లాన్ చేసుకున్నాము. సో దానికి వెంటనే సమాచారము ఫీల్డ్ డైరెక్టర్ గారికి అలాగే చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ గారికి సమాచారం ఇవ్వడం జరిగింది. అలాగే నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మనం ఇక్కడ పోస్ట్ మార్టం కండక్ట్ చేయడానికి N T C A National Tiger Conservation Authority వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల అనుసారము ఒక పోస్ట్ మార్టం టీమ్ని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. పోస్ట్ మార్టం టీంలో డిప్యూటీ డైరెక్టర్ ఆత్మకూర్, అలాగే వెటనరీ డాక్టర్స్ మనకు ఉన్నటువంటి ఎన్ఎస్టీఆర్ నుంచి wild life veterinary doctors doctor Wesley and Zubair, అలాగే N T C A National Tiger Conservation Authority నుంచి ఒక nominee Hyderabad tiger conservation society నుంచి ఒక నామి నామినేట్ చేస్తారు. ఆ విధంగా మనకి నామినేట్ చేయడం జరిగింది. వెంటనే హైటికోస్ నుంచి శ్రీధర్ని రీసెర్చ్ ఆఫీసర్ కింద నామినేట్ చేయడం జరిగింది. అలాగే మనము గ్రామ సర్పంచ్ని కూడా పిలవడం జరిగింది. ఈ మొత్తం అందరం టీం అందరం కూడా అక్కడ టైగర్ని ఉన్న డెడ్ బాడీ ఉన్నటువంటి ఏరియాని ఈరోజు అనగా మే ఒకటో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత పూర్తిగా ఏరియాని అంతటినీ కూడా కార్డన్ ఆఫ్ చేసి పోస్ట్ మార్టం అనేది కండక్ట్ చేయడం జరిగింది. As per N T C A S O P standard operating procedure ప్రకారము మనము దాన్ని కార్డన్ ఆఫ్ చేసిన ఏరియాలో పూర్తిగా క్షుణ్ణంగా అన్నీ పరిశీలించి కార్డన్ ఆఫ్ చేసిన ఏరియానే కాకుండా ఒక టూ హండ్రెడ్ మీటర్స్ చుట్టుపక్కల అన్ని ప్రాంతాల్లో కూడా మనము పూర్తిగా ఎటువంటి ఏమన్నా అటెంప్ట్స్ మనకి ఎవరన్నా ఏమన్నా చేశారా అనేది పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. అక్కడ మనకి అటువంటి దాఖలాలు కూడా ఏం దొరకలేదు. అలాగే పోనీ ఏమైనా dead bodies, other dead bodies అంటే యానిమల్స్, వైల్డ్ పిగ్స్ కానీ ఇటువంటి ఏమైనా ఉన్నాయని చూసాము, అవి కూడా కనిపించలేదు. నెక్స్ట్ మనం పోస్ట్ మార్టం అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. పోస్ట్ మార్టం మనకి ఆల్రెడీ బాడీ అనేది ఇంచుమించు ఒక ముప్పై రోజులు ఒక థర్టీ డేస్ అయిపోయి చనిపోయి ఉంటుంది అనిపించి అనిపించింది. లోపల అంటే ఓన్లీ పైన ఉన్నటువంటి క్లాస్, దంతాలు ఇవన్నీ కూడా ఇంటాక్ట్గా ఉన్నవి. అంటే దానికి ఏంటంటే మనకి పోచింగ్ అటెంప్ట్ లేదు. అంటే పోచింగ్ అటెంప్ట్ ఉంటే కనుక వాటిని ఏమన్నా వాళ్ళు తీసుకుపోవడం జరుగుతుంది. బట్ అవన్నీ ఇంటాక్ట్గా ఉన్నాయి కాబట్టి పోచింగ్ అనేది మనం రూల్ అవుట్ చేస్తున్నాము. ఇంకా ఫర్దర్గా చూసినట్లయితే బాడీ లోపల విసరల్ ఆర్గాన్స్ అన్నీ కూడా, అంటే లివర్, కిడ్నీ ఇటువంటివన్నీ బాడీ పార్ట్స్ అన్నీ కూడా బాగా కుళ్ళిపోయినాయి. సో అందువల్ల పోస్ట్ మార్టంలో మనకి ఏవైతే మిగిలిన శాంపిల్స్ కలెక్ట్ చేయడానికి ఉంటుందో స్కిన్, అలాగే లోపల ఉన్నట్టు బాడీ పార్ట్లో మినిమం శాంపిల్స్ అన్నీ కూడా యాజ్ పర్ ఎన్టీసీఏ ప్రొసీజర్ ప్రకారం మనం శాంపిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది డాక్టర్స్. సో వాటిని ల్యాబ్స్కి పంపించడం జరుగుతుంది. ఫర్దర్గా ఫైనలైజేషన్ కోసము what is the cause of death అనేది పూర్తిగా అసర్టైన్ చేసుకోవడం. సో యాజ్ ఆఫ్ now మనం అసర్టైన్ చేసుకునేది ఏంటంటే ఇది సో ఇంటర్నల్గా ఉన్నటువంటి సమ్ ఇల్నెస్, ఏమైనా health problems, internal health problems వల్ల అది చనిపోవడం జరిగి ఉంటుందని చెప్పేసి ప్రిలిమినరీగా ధృవీకరించడం జరిగింది.
సార్ ఏజ్ ఎంత ఉంటుంది సార్ పులిది?
Age five years, four to five years.
Five years. Sir male female?
Male female అనేది మేము ఇంకా ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంది. ఒకసారి ఏమంటారు డేటాకి చూసుకొని చేయాలి.
నంబర్ ఏమన్నా సార్? టైగర్ నంబర్ ఒక టైగర్ నంబర్ ఐడియా ఉంది?
టైగర్ నెంబర్ అది మేము డేటా చూస్తే వెంటనే చెప్పాల్సి ఉంటుంది. బయోల్యాబ్ కానీ ఫీల్డ్ డైరెక్టర్ గారి దగ్గర నుంచి కూడా అసర్టైన్ చేసి చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు అది జస్ట్ ఆ ప్రిపేర్ ఆ రిపోర్ట్ ప్రిపరేషన్లోనే ఉన్నాము.
సార్ ఇప్పుడు చని
గుమ్మడాపురం
దేవరశిల రస్తా,
లొకేషన్ అంటే దేవరసల అని చెప్పేసి లోకల్.
దేవరశిల రస్తా, గుమ్మడాపురం.
నియర్ గుమ్మడాపురం.
సార్ టైగర్ చనిపోయి ముప్పై రోజులు అవుతుంటే ఒక అంటే ఆ ఏరియాలో గుర్తించడానికి ఇన్ని రోజుల సమయం ఎందుకు సార్?
అంటే బాగా లోపల లోపల ఉంటాయి టైగర్స్. మనకి అవి రెస్ట్ తీసుకునే ఏరియాస్ కొంచెము డీప్ ఇంటీరియర్ ఏరియాస్లో ఉంటుంది. ఇది కూడా మనకి ఆర్ఎఫ్ నుంచి లోపలికి ఒక మూడు నాలుగు కిలోమీటర్ల లోపల బౌండరీ, అంటే రెండు బీట్ల మధ్యలో ఉంది సెల లోపలికి. అందువల్ల మనకి మనం అవి బయట తిరుగుతున్నప్పుడు తిరుగుతూ ఉంటారు. బట్ ఇది అంత లోపలికి వెళ్ళిపోయి వాటి ప్రాంతాల్లోకి వెళ్ళాం జనరల్గా. సో టైగర్ ఇన్వైలేట్ ఏరియాస్ ఉంటాయి కదా, అవి రెస్ట్ తీసుకునే ప్లేసెస్, అలాంటి ప్లేస్ అన్నమాట. అందువల్ల కొంచెం గుర్తించడం అనేది ఆలస్యమైంది.
మీ ప్రాథమిక
సార్ అక్కడ చెంచు ఏరియా, చెంచు వాళ్ళ గుడిసెలు తగలబెట్టారంట కదా సార్?
అది దీనికి సంబంధించింది కాదు.
ఆ ఏరియాలోనే ఆ ఏరియాలోనే జరిగిందండి సార్.
ఆరోగ్యం అనేది మనకి తెలియదు. అంటే మనం ల్యాబ్ శాంపిల్స్ పంపించాం కదా, దాని నుంచి కూడా ఏమన్నా తెలుస్తుందా అనేది చూడాలి. ల్యాబ్ పంపించింది అంటే మనకి వైల్డ్ యానిమల్స్కి అంటే లోపల ఏముంటుంది అనేది మనము అంత ఖచ్చితంగా చెప్పలేము. అవి మనకు అందవు, దొరకవు. మనము రెగ్యులర్గా ఏమన్నా మనకి దొ కనిపిస్తూ ఉంటే మనము ట్రీట్ చేయడానికి అవకాశం ఉన్నప్పుడు చేస్తుంటాము. బట్ ఇది మనకి దొరకలేదు ఇంకా ట్రీట్ చేయడానికి కూడా.
ఇప్పుడు ఆ టైగర్ ఆ ప్రాంతాన్ని సంచరించే టైగర్ అయినా సార్ వేరే ప్రాంతం నుంచి ఏమైనా వలస వచ్చిందనుకో?
లేదు లేదు, ఆ ప్రాంతమే నాకు తెలిసినంత వరకు.
ఆ ఏరియాలో సీసీ కెమెరాలు లేవా సార్?
సీసీ కెమెరాలు అంటే ఆ పర్టికులర్ ప్లేస్లో లేవు.
ఇది ఇంటిమేషన్ ఎలా వచ్చింది సార్ ఫస్ట్ సమాచారం?
ఇంటిమేషన్ ఫీల్డ్ స్టాఫ్ వాళ్ళ రెగ్యులర్ పెట్రోలింగ్లో వేరే పని మీద తిరుగుతున్నారు.
అదేలే.
తిరుగుతున్నప్పుడు మన వాళ్ళకి ఇది స్మెల్ ద్వారా తెలిసింది. సో వెళ్ళి డిటెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అందరం వెళ్ళడం జరిగింది వన్ బై వన్.
అంటే ఇప్పటికి టెన్ డేస్ అయిపోయింది కదా సార్ యాక్చువల్గా. అంటే ఫీల్డ్ వర్క్ జరుగుతుంటుంది కదా కంటిన్యూగా. అంటే ఇంత లేట్గా మనకు ఇన్ఫర్మేషన్ ఎట్లా వచ్చింది, ఎలా అని?
అదే జనరల్గా అంత లేట్ అంత లేట్ అని కాదు, మనకి ఖచ్చితంగా అన్ని ప్రాంతాలు తిరగడం అనేది ఏరియా పెద్దగా ఉండడం, తిరగడానికి ఆస్కారం లేకపోవడం వల్ల కూడా ఒకటి ఉంటుంది.
ఆ. అంటే ఆల్టర్నేట్గా స్టాఫ్ అయితే ఆల్టర్నేట్గా ఫీల్డ్లో ఉంటారు కదా సార్ మామూలుగా ట్రాకర్స్.
అంటే ఉమ్, అదే at least one month time పడుతుంది ఈ ఏరియాలన్నీ తిరగడానికి.
ఓకే,
ఆ సైకిల్లో మనకి అక్కడ ట్రేస్ అవుట్ అయిందంట.
రైట్. అంటే ఇప్పటికి టెన్ టెన్ డేస్ దాటింది కదా సార్?
పలా ఆ టైం థర్టీ డేస్ అయింది అన్నాను కదా, వన్ మంత్.
వన్ మంత్ అంటే లాస్ట్ మంత్ జరిగిందంట.
అంటే మనం ఖచ్చితంగా చెప్పలేము, అప్రాక్సిమేట్ అది అది డాక్టర్లు చెప్పింది, మనం చెప్పలేము బాడీ కండిషన్ బట్టి.
సార్, ఏదైనా ఫొటోస్, వీడియో
ఫొటోస్ అవి
ఫోటో ఉన్నాయి రెండు మూడు. ఇప్పుడు వెళ్ళాము, టీం అంతా వెళ్ళాము కదా, టీం వెళ్ళి చూసినవి రెండు మూడు షేర్ చేస్తాము.
ఇవ్వలేదు సార్.
ఆ ఖననం చేసేటివి.
అవి మీడియాకు ఫార్వర్డ్ చేయండి సార్ కొంచెం ఫొటోస్.
సార్ విజువల్ కూడా ఇవ్వండి సార్, ఏమన్నా ఉంటే one second, two second.
One second two second మేము.